Welcome to Popcorn TV. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, అఖండ 2 ఈరోజే ప్రీరిలీజ్ ఈవెంట్ ఉంది కాబట్టి మరి ఒక వెహికల్ కూడా రిలీజ్ చేశారు అని చెప్పేసి మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అది ఏం వెహికల్ అంటారు, ఏంటి మరి దాని ప్రత్యేకత ఏంటి అంటారు?
ఆ వెహికల్ పేరు అఖండ రాక్స్.
రాక్సా
రాక్స్ అని పెట్టారు. దాన్ని ఇప్పుడు దాకా ఎవరికి తెలియదు. అఖండ కోసం ప్రత్యేకంగా వెహికల్ తయారు చేశారనే విషయం ఎవరికి తెలియదు. ఒక పెద్ద వెహికల్ అంటే హీరో ఎలివేట్ అవ్వాలి, హీరోయిజం ఎలివేట్ అవ్వాలంటే మరి ఆ స్థాయిలో వెహికల్ కూడా ఉండాలి.
మరి ఏంటి సార్ ఆ వెహికల్?
సూపర్ హీరో అనుకున్నప్పుడు ఆ స్థాయిలో వెహికల్ ఉండాలని ఉద్దేశంతో డిజైన్ చేసినట్టున్నారు.
ఓకే, అంటే
దానికి ఒక సింహం బొమ్మ పెట్టారు, నరసింహస్వామి బొమ్మ, balayya బాబు సెంటిమెంట్ అనుకున్నారో మరి ఏంటి తెలియదు. ఆ వెహికల్ని నిన్న లాంచ్ చేశారు. ఇప్పుడు దాకా అసలు ఆ వెహికల్ ఉన్న విషయం తెలియదు మనకి.
అంటే సార్ ఆ వెహికల్ అనేది మూవీలో ఉందా లేక ఈవెంట్ కోసం చేశారు?
ఈవెంట్ కోసం కాదు, హీరో సినిమాలో హీరో వాడతాడనమాట, హీరో వెహికల్ అది. కాబట్టి ఆ 10 వెహికల్స్ చేశారంటున్నారు. ఆ 10 వెహికల్స్ ఎందుకు చేశారు అనేది తెలియదు, కానీ 10 వెహికల్స్ దాకా చేసామని అమర్ అనే అతను టెక్నీషియన్ అనమాట. ఆ వెహికల్ సంబంధించి నిన్న జరిగిన కార్యక్రమం అది. ఆ వెహికల్ లాంచ్ చేసి జనం కోసం చూపించారు.
ఓకే.
అది కలికి సినిమాలో ప్రభాస్ కోసం మరి మహేంద్ర వాళ్ళు కొత్త కొత్త వెహికల్ చేశారు కదా. మహేంద్ర వాళ్ళు చేసిన వెహికల్ మనకు తెలుసు, అప్పుడు హైలైట్ అయింది.
అవునవును.
అంటే సినిమాల్లో కూడా ఇట్లాంటి వెహికల్స్, కొత్త కొత్త వెహికల్స్ ప్రయోగం చేస్తున్నారు. గతంలో కూడా దసరా బుల్లోళ్ళు అక్కినేని నాగేశ్వర గారు ఒక వెహికల్ వెరైటీగా ఉంటుంది. ఆ వెహికల్ బీచ్ బగ్గీ అంటారు దాన్ని.
ఓకే.
ఆ బీచ్ బగ్గీ తెప్పించి వాడారు దసరా బుల్లోళ్ళు. అలాగే బైక్ సాహసవంతుడు అనే సినిమాలో ఎన్టీ రామారావు గారికి ఒక వెరైటీ బైక్ తయారు చేశారు. అది ఇలా బారుగా ఉంటుంది వెరైటీ. ఆ బైక్ చూడడం, బైక్ మీద ఎన్టీఆర్ కూర్చోగానే సినిమా ఆడలేదు.
ఓకే.
వాణిశ్రీ హీరోయిన్, ఎన్టీ రామారావు గారు హీరో. ఆ బైక్ తయారు చేశారు. అలాగే మరి దొరికితే దొంగలని సినిమా ఉంది. ఆ దొరికితే దొంగల్లో ఆ సినిమాలో వెహికల్ తయారు చేయలేదు, కానీ జీపు ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది, ఆకాశంలో ఎగిరే వెహికల్ అన్నమాట.
ఆకాశంలో. ఓకే.
ఇట్లా కొత్త కొత్త వెహికల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి తెలుగు సినిమాల్లో కూడా ఇట్లాంటి ప్రయోగాలు చేశారు. ఇప్పుడు వెహికల్స్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే అందులో భాగంగానే ఇందులో కూడా అట్లాంటి వెహికల్ చేశారని చెప్పొచ్చు.
ఓకే ఓకే సార్, మరి అంటే ఇలాంటి సర్ప్రైజెస్ ఇంకెన్ని ఉన్నాయి అనుకోవచ్చు ఈ సినిమాలో?
ఈ సినిమాలో చాలా సర్ప్రైజులు ఉన్నాయి.
అంటే ఒక్కొక్కటి రివీల్ అవుతున్నాయి అవును.
ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నారు. ఇప్పుడు అంతక్రితమేమో మిశ్రా సోదరులతో పాట అన్నారు, తర్వాత ఆ సిస్టర్స్ వాళ్ళని తీసుకొచ్చి పాట అన్నారు, ఇప్పుడు కొత్తగా ఈ వెహికల్ లాంచ్ చేశారు, కుంభమేళా తెలిసిందే. ఇట్లాంటి ఆ సర్ప్రైజులు హైలైట్ అంశాలు ఎక్కువ ఉన్నాయి.
అవును.
సినిమా ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ సర్ప్రైజులు అయితే ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు.
సస్పెన్స్ అయితే ఎక్కువ ఉంది. Okay.
సర్ప్రైజులు ఎక్కువ ఉన్నాయి.
Okay.
మరి సినిమా చూసేవాళ్ళు మరి అద్భుతంగా ఉందని ఫీల్ అవుతారా, ఇదేంట్రా బాబు అనుకుంటారా తెలియదు, కానీ మొత్తానికైతే ఆ విషయంలో డైరెక్టర్ ప్లానింగ్ అయితే బాగుంది.
Okay. Okay.
అది
ఓకే ఓకే సార్, మరి ఈ రోజే ప్రీరిలీజ్ ఈవెంట్ ఉంది కాబట్టి మరి దాని ఏర్పాట్లు అవన్నీ ఎలా ఉన్నాయి అంటారు సార్? మరి ఓకే.
ట్రాఫిక్ మళ్ళించారు, ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు చెప్పాలంటే మరి ఈసారి ఈవెంట్లో మరి ప్రీరిలీజ్ ఈవెంట్లో చీఫ్ గెస్ట్గా రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. మరి ఇంకెవరెవరు ఉంటారు ఏంటనేది ఒక అరగంటలోనే అది బయటకు వచ్చేస్తుంది, లైవ్ ఉంటుంది కాబట్టి ఆ లైవ్లో తెలిసిపోతూ ఉంటుంది ఏంటనేది, ఆ వెరైటీస్ ఏంటి, ఏం జరగబోతుంది అనేది. కాబట్టి అది ఒకటి చూడాలి మనం. తర్వాత దీని సినిమా సంబంధించి బీజిఎం రీ రికార్డింగ్ అంతా అయిపోయిందంట కంప్లీట్. తమన్ కూడా ఫ్రీ అయిపోయాడు, అద్భుతంగా వచ్చిందని చెప్తున్నారు. కాబట్టి ఆ రీ రికార్డింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇక సినిమా రిలీజ్ తరువాయి ఈ నెలాఖరికల్లా మొత్తం అన్ని సినిమాకి సంబంధించి మొత్తం A to Z.
అంటే మనకి ఇంకా 2 డేసే టైం ఉంది కదా సార్.
అంతే కదా మరి, అంతే
రేపు ఎల్లుండి అంతే, ఇంకా సాటర్డే సండేస్ వరకే ఉంటే వీకెండ్స్ వరకే ఉంది.
అంతే అంతే. ఇక సోమవారం నుంచి ఇక సినిమా ఎప్పుడా అని balayya ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటారు.
ఇంకా అఖండ జాతర మొదలైంది అనుకోవాలంటారా సార్?
అంతే మరి, అఖండ జాతర ఇక. ఎందుకంటే వేరే సినిమాలు ఇప్పుడు లేవు. ఇక ఇప్పుడు నేను ఆంధ్ర కింగ్ తాలూకా రిలీజ్ అయిపోయింది, అది కూడా పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. అంతకుముందు వారం రాజు వెడ్స్ రాంబాయి దూసుకెళ్ళిపోతుంది. ఇలా వారానికి ఏదో ఒక సినిమా వచ్చి కలకలాడుతుంది థియేటర్లో.
కొంచెం కలకలలాడుతుంది.
కొద్దిగా కలెక్షన్స్ పరంగా వాళ్ళు ఇంప్రూవ్ అయినాయి ఆంధ్ర కింగ్ తాలూకా కూడా.
ఎంత ఉంది సార్ కలెక్షన్స్ పరంగా?
అంటే నిన్న డల్ అయింది కదా, ఇవాళ నుంచి పుంజుకున్నాయి. ఎంత ఉందని రేపు తెలుస్తుంది.
రేపు అంటే వీకెండ్స్ కాబట్టి ఈ 2
వీకెండ్స్ కాబట్టి ఆదివారం వరకు సినిమా మంచి కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. శనివారం ఆదివారం కూడా మంచి ఇదే ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేసరికి అఖండకు వచ్చేసరికి ఈవెంట్లో హైలైట్స్ ఏంటనేది మనం రేపు మాట్లాడుకుందాం.
అంతే అంటారా సార్?
అంతే.
అంటే మరి ఇప్పుడు గెస్ట్లు ఎవరెవరు వస్తున్నారు అదేమన్నా తెలుసా?
అది అల్లు అర్జున్ వస్తున్నాడా రాదా అనేది తెలియదు, ఇంకా క్లారిటీ రాలా.
ఇంకా క్లారిటీ రాలేదు,
మరి సడన్గా తడుక్కు మనొచ్చు, చెప్పలేము.
చెప్పలేము.
ఎందుకంటే శనివారం ఆదివారం షూటింగ్ ఎట్టకుండా ఉండదు కనుకని ఆయన వచ్చేసి balayya బాబు రమ్మంటున్నారని రావచ్చు,
అంటే వీకెండ్ కదా,
చెప్పలేము. అది క్లారిటీ వచ్చేస్తుంది, కాసేపట్లో వచ్చేస్తుంది.
సార్. ఈ అఖండ సినిమా మీద ఏంటంటే ట్రోల్స్ అవుతున్నాయి సార్ బయట కొంచెం చూసుకున్నట్లయితే, బాలేదు అది ఇది అని చెప్పేసి అని. సో దానిపైన ఏమంటారు?
అంటే సినిమా చూడకుండా మనం బాగలేదని ఎలా చెప్తాం అసలు?
అంటే కొంతమంది ట్రైలర్ చూసారు, అంటే మీరు అన్నారు కదా ఇందాక రీ రికార్డింగ్ అని చెప్పేసి అని.
అట్లా కాదు, ఇది కావాలనే వర్గం పని కట్టుకుని చేస్తుంది. ఏ సినిమా కూడా మనం ముందు చెప్పలేము.
అవును.
కొన్ని సినిమాలు ఫ్లాప్ అయిన సినిమాలు సూపర్ హిట్ అంటూ రివ్యూలు వస్తూ ఉంటాయి. ఉమర్ సంధు రివ్యూ అని, లేకపోతే ఇంకొకటి రివ్యూ అని చెప్పి ముందే రివ్యూలు వచ్చేస్తూ ఉంటాయి. అట్లా నెగిటివ్గా ప్రచారం చేస్తూ ఉంటారు ఇవన్నీ.
అవును.
తర్వాత తెలుస్తుంది మనకి. సూపర్ హిట్ అన్న సినిమాలన్నీ డమాలన్నీ, ఇది లేదు ఏమీ లేదు అనుకున్న సినిమాలన్నీ పెద్ద హిట్ అయిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
కాబట్టి బయటకు వచ్చే టాకులు ఏంటంటే కొంతమంది నెగిటివ్గా ప్రచారం చేసేవాళ్ళు ఉంటారు. గట్టినే వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళ ఒక రకమైన ఒక ట్రెండింగ్ నడుస్తుంది. అంటే ఒక సినిమాని ఫ్లాప్ చేయాలన్నా హిట్ చేయాలన్నా వాళ్ళు అవి ఏం పనిచేయవు, కానీ బాయ్కాట్ అనే ఒకటి కొన్ని చేస్తూ ఉంటారు.
అవును.
ఇలాగే సినిమా చూడకుండా చూసేసాము ఏం బాగాలేదని కొంతమంది ప్రచారం చేస్తూ ఉంటారు.
ఇట్లా పబ్లిక్లో ఎక్కువ స్ప్రెడ్
ఒక విధంగా అట్లా ప్రచారం చేసుకున్నా మంచిదే. ఇప్పుడు ఏమవుతుందంటే హైప్ చేసుకుంటున్నారు వీళ్ళు, సినిమా హైప్ అయింది, ఆ స్థాయిలో సినిమా లేదనుకో ఇబ్బంది పడతారు. ఈ తరహా నెగిటివ్ ప్రచారం జరిగిందనుకో సపోజు, అరే సినిమాలో ఏం లేదన్నారు కదా బాగుంది కదా అనుకుంటారు. అది కూడా ఉంటుంది. ఆ మూతటాకు ప్రభావం పడుతుంది.
ఈ నెగిటివ్గా ప్రచారం ఎంత చేస్తే సినిమాకి అంత ప్లస్ అవుతుంది. ఎందుకంటే అది మైండ్లోకి వచ్చేస్తుంది. వీళ్ళేమో ఊదర కొట్టేస్తున్నారు, వీళ్ళేమో లేదని చెప్తున్నారు, లేదని ఊదర కొట్టేస్తున్నారు, ఇటు పక్కన ఆటు పక్కన ఉందని చెప్తున్నారు అని చెప్పేసి. ఇప్పుడు ఉందని చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ స్థాయిలో లేదనుకో సపోజు హైప్ చేస్తున్నారు కదా ప్రమోషన్ ఈవెంట్స్ పెట్టి, సినిమా ఆ స్థాయిలో లేకపోతే డల్ అవుతారు జనాలు.
అవునవును. ఖచ్చితంగా.
అట్లా కాకుండా కొంతమంది సినిమాలో ఏమీ లేదని ఇట్లా ప్రచారం చేశారనుకో సపోజు, ఆ మైండ్ సెట్తో జనం చూస్తారు. చూసినప్పుడు అందులో ఉన్న దానికి అద్భుతం మెస్మరైజ్ అవుతారు. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత సినిమా టాక్ స్ప్రెడ్ చేస్తారు. అఖండ సినిమా టప్పుడు కూడా అఖండ సినిమా బయటకు వచ్చిన తర్వాత అంత పెద్ద హిట్ అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు
అస్సలు. అది కూడా కరోనా టైంలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
అసలు ముందు సినిమా చూసిన వాళ్ళు కూడా మౌనంగా ఉన్నవాళ్ళు బాగుంది, యావరేజ్ ఈ టైపు టాక్ ఉంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనే విషయం అప్పటికి లేదు. ఎందుకంటే ప్రసాద్లో మేము మీడియా పరంగా వెళ్ళినప్పుడు కూడా బయటకు వచ్చినప్పుడు కూడా అందరూ కూడా రకరకాలుగా చెప్పిన వాళ్ళే అది. కాబట్టి అవి మనం పట్టించుకోని అవసరం లేదు. ఒక సినిమా ఏంటనేది ఒక 2 రోజులు చూడాలి. ఫస్ట్ డేనే తెలియదు. అఖండ నీకు రిపోర్ట్ రావాలంటే రిలీజ్ అవ్వంగానే తెలియదు, 1-2 రోజులు పడుతుంది అది.
ఓకే సార్, అఖండ 2 సినిమాలోని సర్ప్రైజెస్ ఏమున్నాయి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.